శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీ పతంజలి మహర్షి విరచిత చరణశృంగరహిత శ్రీ నటరాజ స్తుతిలో 9 శ్లోకాలు అనేటువంటివి మనం భావనాత్మకంగా వివరణాత్మకంగా తెలుసుకుని ఉన్నాము. ఇంకా 10వ శ్లోకము, ఆ చివరి శ్లోకం అనేటువంటి దాన్ని ఫలశ్రుతిగా భావించడం జరుగుతుంది. అంటే ఈ నటరాజ స్తోత్రాన్ని మనం గానం చేయడం వల్ల కలిగేటువంటి ఫలితం ఏముంటుంది అని. సాధారణంగా ఫలశ్రుతి అనేటువంటి ప్రతి స్తోత్రం చివరన చెప్పబడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఏ భగవంతుణ్ణి గానం చేసినా స్తుతించినా ఆయన ఏ ఫలమిస్తాడు అనేటువంటి దాంతో ఫలప్రాప్తి కోసం లేదా ప్రయోజనం ఆశిస్తూ అనేటువంటి చేయడం అనేది ఒక రకంగా అజ్ఞానమని భావన చేస్తూ ఉంటాను నేను. ఎందుకంటే ఆయన యొక్క అనుగ్రహము ఉంది కాబట్టే మనకి భగవంతుని ధ్యానించాలనేటువంటి ఆ తలంపు కలగడం, మన యొక్క ఈ గొంతుని సవరించుకుని ఆయన్ని గానం చేసేటువంటి అదృష్టం మనకి లభించడం, ఇంతకన్నా మించినటువంటివి ఏముంటాయి. అయినా ఒకసారి ఇక్కడ చెప్పబడుతున్నటువంటి దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. 10వ శ్లోకము. ఇతిస్తవ మముం భుజగ పుంగవ కృతం ప్రతిదినం పఠతి యః కృతముఖః సదం ప్రభుపదద్వితయ దర్శన పదం సులలితం చరణ శృంగరహితం సరః ప్రభవ సంభవ హరిత్పతి హరిప్రముఖ దివ్యనుత శంకర పదం సగచ్చతి పరం నతు ధనుర్జలనిధిం పరమ దుఃఖజనకం దురిదతం.
పరమ దుఃఖజనకం దురితదం. దీన్ని గానం చేయడం వల్ల వచ్చేటువంటిది అది. భుజగ పుంగవ కృతం, భుజగ పుంగవుడు పతంజలి మహర్షి, ఆయన యొక్క శరీరం అంతా సర్పాకృతి, ముఖము మాత్రము మానవ రూపంగా ఉంటుందని మనం తెలుసుకున్నాం కదా. భుజగ పుంగవ కృతం, ఆ పతంజలి మహర్షి చేత విరచించబడినటువంటి ఇతి స్తవం, ఈ యొక్క స్తవము, ఈ 9 శ్లోకాలతో కూడినటువంటి స్తవం. ప్రతిదినం పఠతి యః కృతముఖః, ప్రతిదినము పఠిస్తూ ఉంటే, ప్రతిదినము అనుకున్నప్పుడు సాయం సంధ్యావేళ ఆ సమయంలో భగవంతుడు ఆనంద నర్తనం చేస్తాడు, కైలాసంలో చేస్తాడు. అది ఇక్కడ మనకి చిదంబరంలో కూడా దాని భావన చేస్తూ ఉంటారు. ఆ నర్తన వేళ హరిహరాదులందరూ కూడా కలిసి చేసేటువంటి, అంటే హరుడు నృత్యం చేస్తూ ఉంటే హరి మధ్యలో వాయిస్తూ ఉంటాడు, ప్రమద గణాలన్నీ కూడా తిలకిస్తూ ఉంటాయి, దేవతా గణాలన్నీ కూడా దాన్ని ఆ నాట్యాన్ని చూసి వాళ్ళు పరవశులవుతూ ఉంటారు. అటువంటి ఆ యొక్క ఆ నాట్యాన్ని పతంజలి మహర్షి భావన చేశాడు. ఎందుకంటే ఆయనకి కాళ్ళు లేవు, చేతులు లేవు, నువ్వు ఎలాగయ్యా ఆ యొక్క నాట్యాన్ని నువ్వు తిలగించగలుగుతావు నందీశ్వరుడు అంటాడు కదా, అడ్డగిస్తాడు. ఎందుకంటే మేమందరము కూడా ఆ నాట్యాన్ని తిలకిస్తూ దర్శిస్తూ మేమందరము తదనుగుణంగా మా యొక్క చేతులతో తాళం వేస్తూ ఉంటాము, మా పాదాలు లయబద్ధంగా దాన్ని ఆ నర్తనానికి అనుగుణంగా అవి కూడా నర్తిస్తూ ఉంటాయి, అవి కూడా కదులుతూ ఉంటాయి, నువ్వేమి చేయగలవు లోపలికి వచ్చి అని చెప్పి ఆయన అంటాడు. ఇది నందీశ్వరుని యొక్క అహంకారాన్ని తెలియజేసేటువంటి విధంగా మనం భావించకూడదు. ఈ విషయాన్ని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. మనం పతంజలి మహర్షి సాక్షాత్తు ఆదిశేషు యొక్క అవతారం కదా. ఈ రూపంగా మనకి ఆ పతంజలి మహర్షి తాను భావన చేస్తూ దర్శించినటువంటి దాన్ని, ఆ దృశ్యాన్ని, ఆ యొక్క నర్తనాన్ని, ఆ పరమశివుడు చేసినటువంటి నాట్యాన్ని లయ తాళాలకి అనుగుణంగా, ఆ గతులకు అనుగుణంగా ఈయన స్తుతించడం ద్వారా మనకి లభ్యమైంది. ఎలా ఉంది ఆ నృత్యం అనేటువంటి దాన్ని, అది ఆ రకంగా నందీశ్వరుడి యొక్క ఆచర్య వలన మనకిది లభ్యమైంది. అందువల్ల మనం నందీశ్వరుడికి కూడా ప్రణామం చేయాలి. ఇప్పుడు ఈ స్తోత్రాన్ని ఆయన మనకు అందిస్తూ ఆయన ఏం చెప్పన్నాడు, దీన్ని ఆ సరప్రభవ సంభవ హరిపతి హరిప్రముఖ దివ్యనుత వాళ్ళందరూ కూడా నృతిస్తున్నారు.
హరి శ్రీ మహావిష్ణువు, ఇంద్రుడు, బ్రహ్మ, ప్రమదగణాలు, సరప్రభవ, ఇలా అందరూ కూడా ఆ బ్రహ్మ ఆయన వీళ్ళందరూ కూడా తమ దేవేరులతో కలిసి ఇంకా దేవాది దేవతలందరూ కూడా ఆ యొక్క నృత్యాన్ని తిలకిస్తున్నారు. ముఖ్యంగా వారి యొక్క ఏకాగ్రత దృష్టి అంతా కూడా ఆ పాద కదలికలపైన ఉంది. ఆ నర్తనాన్ని వాళ్ళు వీక్షిస్తున్నారు. చాలా ఉధృతిగా, వేగంగా, లయతాళాలకి అనుగుణంగా ఆ పరమేశ్వరుని నర్తించేటువంటి ఆ మనోహరమైనటువంటి దృశ్యాన్ని అంతా కూడా వాళ్ళు తమ యొక్క చక్షువులతో వీక్షిస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు. అయితే పతంజలి మహర్షి తన మనోనేత్రంతో దీన్ని దర్శించాడు. దర్శించి ఆయన గానం చేశాడు. ఈయన గానానికి అనుగుణంగా ఆయన నర్తించాడా, ఆయన నర్తనకు అనుగుణంగా ఈయన గానం చేశాడా అనేటువంటి చెప్పడం సాధ్యం కాదు. పరమేశ్వరుడు ఈ యొక్క స్తోత్రానికి ముగ్ధుడయ్యి పరవశుడయ్యి ఆ పతంజలి మహర్షిని తన యొక్క అంటే ఆ సర్పాన్ని తన యొక్క పాదానికి చుట్టుకుని నర్తించాడు అని చెప్తూ ఉంటారు కవులు, వర్ణిస్తూ ఉంటారు. అంటే పతంజలి మహర్షిని కాలికి చుట్టుకుని నర్తనం చేశాడనేటువంటి భావం కాదు, ఆయన యొక్క స్తోత్రానికి అనుగుణంగా ఈ ఈశ్వరుడు నర్తించాడు అని ఇక్కడ మనం భావన చెయ్యాలి. ఈయన గానం చేస్తుంటే ఆయన నర్తించాడు, అది ఆయన యొక్క అనుగ్రహం, శివుని యొక్క అనుగ్రహం పతంజలి మహర్షి పట్ల. అయితే మనకేమిటి ఫలశ్రుతి అంటే, ఈ గానం చేయడం వల్ల మనకేమి ప్రయోజనం ఉంటుంది అంటే ప్రయోజనం ఉంటుందని చెప్పి అంటున్నారు. సగచ్చతి పరం నతు జను జలనిధిం పరమ దుఃఖజనకం ధృతదం. ఈ రకమైనటువంటి జనన మరణ చక్ర భ్రమణం నుంచి ఆయన మనకి విముక్తినిస్తాడు. అది తర్వాత సంగతి. ముందు మనం జీవించి ఉండగా పరమ దుఃఖజనకం దురితదం, ఈ దురితభూయిష్టమైనటువంటి ఈ దుఃఖమయమైనటువంటి ఈ జన్మంలో మన పాపాలన్నీ కూడా హరిస్తాడు. దీని నుంచి మనల్ని ఆవలిగట్టుకు చేరుస్తాడు, ముక్తి ప్రసాదిస్తాడు. మన యొక్క ఆయన పాదాల పట్ల దృష్టిని పెట్టి భక్తితో మనం భావన చేస్తూ ఉంటే అని. అసలు వీటన్నిటికన్నా ముందు సాయం వేళ ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు సమయం ఆ భగవంతునికి కేటాయిస్తూ ఆ శివ యొక్క ఆ నాట్యాన్ని మన యొక్క మనసులో భావన చేసుకుంటూ మనం దీన్ని దర్శించుకుంటూ ఉంటే కలిగేటువంటి ఆత్మానుభూతి, ఆనందానుభూతి అనేటువంటి ఎంత దివ్యంగా ఉంటుందో అది సాధన చేస్తే తెలుస్తుంది. ఎంతో సమయం వెచ్చించనక్కర్లేదు కదా. ఆయన మనకి ఏమి ఇచ్చాడు అనేటువంటిది కాదు, ఆయన ఇచ్చాడు అన్నీ మనకి ఇచ్చాడు కాబట్టే మనం ఈనాడు ఈ రకమైనటువంటి స్థితిలో ఉన్నాం. అయితే ఇతరులతో పోల్చుకుని నా స్థితి ఇలా దుర్భరంగా ఉంది అంటే, పోల్చుకునేటప్పుడు నీకన్నా తక్కువ వాళ్ళతో కనుక పోల్చుకుంటే అప్పుడు నీకు ఎంత ఉత్తమమైనటువంటి జన్మ లభించిందో మనకు తెలుస్తుంది. అన్ని జన్మల్లో కన్నా కూడా ఉత్తమమైనటువంటి మానవ జన్మ అంటారు కదా, ఆ జన్మ మనకి లభించింది కదా. భగవంతుని ధ్యానించాలనేటువంటి తలంపు కలిగింది కదా, గొంతు విప్పి పాడాలి అనేటువంటి ఒక తపన కలిగింది కదా, భగవంతుడు మనకి గొంతు ఇచ్చాడు కదా. ఆ గొంతు మాధుర్యంగా ఉందా లేదా అనేటువంటి దాని విషయం గురించి మనం ఆలోచన చేయకూడదు. తెల్లవారు లేచి ఎన్నో మాటలు మాట్లాడుతుంటాం ఈ గొంతుతోటే. ఈ గొంతుతోటే భగవంతుని మనం కీర్తన చేసేటువంటి ఒక సద్బుద్ధిని మనకి ఇచ్చాడు కదా. ఇంతకన్నా ఫలశ్రుతిలో మనం కోరుకోవాల్సినటువంటిది ఏముంటుంది? ఈ భావంతో మనము సాధ్యమైనంత వరకు ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ ఈ స్తోత్రాన్ని పఠించడం అనేటువంటిది చెయ్యాలి అని ఒక సూచన మనకి పెద్దలు ఇవ్వడం జరిగింది. ఇక్కడితో ఈ నటరాజ స్తోత్రం అనేటువంటి సమాప్తము. స్వస్తి.